నమస్కారం. ఇది బైపాస్ రోడ్ కాడ 41 డివిజన్. మరి ఇక్కడ ఉన్న సమస్యల పైన మరి మున్సిపల్ అధికారులు చిన్న చూపు చూస్తున్నారు. మరి మున్సిపల్ అధికారులు ఎందుకు ఈ చిన్న చూపు చూస్తున్నారు? మరి 41 డివిజన్లో ఈ దోమల సమస్య ఉన్నది. ఈ డ్రైనేజ్ తీస్తలేరు. కారణం ఏంది? మీకు జీతాలు ఇస్తలేరా గవర్నమెంట్? మరి ఎలక్షన్ ముందునేమో, ఎలక్షన్ ఉందంటేనేమో మరి ప్రతి పార్టీ నుండి జవాన్లు కానీ ఎవరు కానీ మరి ఏళ్ళు కానీ ఎవరు వచ్చి తీస్తారు. మరి ఎలక్షన్ అయిపోయిందంటే ఎందుకు ఇంత ప్రజల్ని పట్టించుకుంటలేరు?
ఇప్పుడు 2 నెలలు అయిపోయి ఇంకా రాలే. ఇప్పుడు ఎలక్షన్ అయిన సంది రాలే.
అంటే ప్రజలంటే అంత నిర్లక్ష్యమా? అంటే ప్రజల దగ్గర ఓటు లేదా, ఓటు హక్కు లేదా, అడిగే సత్తా లేదా ప్రజలకు? అంటే ఎలక్షన్ వరకే ప్రజలు వాళ్ళకి అవసరము, ఎలక్షన్ తర్వాత ప్రజల్ని పట్టించుకోరా? మరి ఇప్పటికైనా దీనిపైన చర్య తీసుకొని ఆ 41 డివిజన్ జవాన్ పైన ఆ ఏ పైన చర్య తీసుకొని ఇది తొందరగా డ్రైనేజీ సమస్య తొందరగా చర్య తీసుకోవాలని కోరుతున్నాను. మున్సిపల్ కమిషనర్ గారికి, నిజామాబాద్ కలెక్టర్ గారికి కోరుతున్నాను. Thank you. జై హింద్.